ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ నిర్మూలిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం.
వద్దు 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 ప్లాస్టిక్ కవర్లు వాడకు,
ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ కవర్లు వాడకు, ప్రాణాలు తీయకు.
పర్యావరణాన్ని కాపాడు.
ప్లాస్టిక్ కవర్లు వాడకు, ప్లాస్టిక్ కవర్లు వాడకు, ప్లాస్టిక్ కవర్లు వాడకు, వద్దు వద్దు.
ప్రాణాలు తీయకు. ప్రాణాలు తీయకు. ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వద్దు.
వద్దు వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
వద్దు వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, వద్దు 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 వద్దు.
పర్యావరణాన్ని కాపాడుదాం. పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం,
పర్యావరణాన్ని కాపాడు.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
వద్దు వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
వద్దు వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
వద్దు వద్దు.
ప్లాస్టిక్ వద్దు.
ప్లాస్టిక్ కవర్లు వాడకు.
ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ కవర్లు వాడకు. ప్లాస్టిక్ వాడకు.
ప్రాణాలు తీయకు.
ప్లాస్టిక్ కవర్లు
పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా.
అందరికీ నమస్కారం. అధికారులందరూ కూడా ఉదయమే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ లో పాల్గొనడానికి ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఏదైతే మనం ప్లాస్టిక్ నిర్మూలించాలనుకుంటున్నామో ఖచ్చితంగా అది నిర్మూలించాలి. ఎందుకంటే రకరకాల వ్యాధులతో రకరకాల ఇబ్బందులు కూడా అందరం పడుతున్నాం. మీరు ఒకటే గమనించాలా, మనం అంతా కూడా క్లియర్ చేసుకున్నాం. మన డంప్ యార్డ్ లో ఇప్పుడు ఆ ప్లాస్టిక్ ని ఎక్కడ పంపించాలో కూడా అర్థం కాని పరిస్థితిలో మనం అందరం కూడా ఉన్నాం. ఆ డంప్ యార్డ్ లో ఉన్న ప్లాస్టిక్ ని పంపించాలంటే మనం ఎక్కడో 200 కిలోమీటర్లో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలకో లేదా స్టీల్ ఫ్యాక్టరీలకో పంపించే బాధ్యతలు, అది కూడా బర్న్ చేసి చాలా శ్రమతో కూడిన విషయం, ఆరోగ్యానికి కూడా హానికరం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ప్లాస్టిక్ ని నిర్మించగలిగితే మాత్రం మనం మొత్తం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ లో తొలి అడుగు వేసే వాళ్ళం అవుతాం. ముఖ్యంగా మన కళ్యాణదుర్గ ప్రాంతంలో నేను ఒకటే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం ప్రతి ఒక్కరు కూడా ఇది చేయగలపాలి. ప్రతి ఒక్కరి ద్వారా కూడా ప్లాస్టిక్ నిర్మించాలనే వాళ్ళ మనసుల్లో వాళ్ళ తాపత్రయం కలిగినప్పుడే మనం నిర్మూలించే అవకాశం ఉంటుంది. అధికారులందరూ కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళకు తగిన సహాయ సహకారాలు మీరు అందిస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో, రాబోయే 4-5 నెలల్లో పూర్తిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం ప్లాస్టిక్ నిర్మూలించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా కోరుతున్నాను. జై జై భారత్. స్వచ్ఛ భారత్ ప్రతి మూడవ శనివారం కూడా చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప సంకల్పం.
జర ఉఠామా.
దేశంలో ప్లాస్టిక్ నిర్మూలించాలనేదే సంకల్పం.
నువ్వు పైకన్నా పెట్టు, కిందన పెట్టు.
ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఇప్పుడు ఇది అమలు చేస్తున్నాయి.
లోగో రావడం లేదన్నా. నువ్వు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ముందు. ఏం చేయాలి?
ప్లాస్టిక్ అనేది ఒక భూతంగా తయారైపోయింది ప్రతి చోట.
అందరూ అడ్డం పెట్టిస్తారు.
ఆ భూతాన్ని మనం అందరం కూడా కలిసిమెలిసి తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఒకటి మనం గమనించాలి, ఏదైతే మనకి ఇక్కడ చాలా విలువైన స్థలం 4 ఎకరాలు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉందో అక్కడ ఈ ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయింది. ఆ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడికి పంపించాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా అధికారులందరూ కూడా దానిపైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడో 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంటో లేదా ఒక స్టీల్ ఫ్యాక్టరీలకో పంపించాలి. దానికి ట్రాన్స్పోర్టేషన్స్, రకరకాల ఖర్చులు, వాళ్ళకు కూడా కావాల్సినంత అక్కడ ప్లాస్టిక్ ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇలాంటి పరిస్థితి కావడానికి కారణం మనమే, ఈ ప్రజలే. దీన్ని అందరూ కూడా అరికట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇదే ప్లాస్టిక్ నిర్మూలించగలిగితే నిజంగా మన ప్రాంతం కళ్యాణదుర్గ ప్రాంతం అంతా కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటుందనేది అందరి అభిప్రాయం. ఈరోజు మేము అధికారులు అలాగే ప్రజలు అందరూ పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషం. ఇది ఒక ప్రజలకు ఇచ్చే మంచి సందేశంగా మేము అందరూ కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ప్లాస్టిక్ నిర్మూలన, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అందరూ కూడా పాటించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుందని తెలియజేస్తున్నాం.